పాఠశాల విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Mega DSC 2025కు సంబంధించిన అన్ని సబ్జెక్టుల మెరిట్ జాబితాలను ఇప్పటికే అధికారిక వెబ్సైట్లో ఉంచింది. ఈ నేపథ్యంలో వివిధ కేటగిరీ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఆగస్టు 28 గురువారం నుంచి ఉదయం 9 గంటలకు ప్రారంభం కానుంది. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సంబంధిత జిల్లాల్లోనే జరుగుతుంది. అభ్యర్థులు ఆగస్టు 26న మధ్యాహ్నం నుంచి తమ వ్యక్తిగత Mega DSC 2025 login ID ద్వారా కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు ఒక ప్రెస్ నోట్లో తెలిపారు. కాల్ లెటర్లో సూచించిన తేదీ, సమయం మరియు వేదికకు అభ్యర్థులు తప్పనిసరిగా హాజరు కావాలి. హాజరు కాలేని లేదా అర్హత లేని అభ్యర్థుల అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది మరియు తదుపరి మెరిట్ జాబితాలోని అభ్యర్థులను వెరిఫికేషన్ కోసం పిలవడం జరుగుతుంది. ఈ ప్రక్రియను ప్రభుత్వం పారదర్శకంగా నిర్వహిస్తుందని పేర్కొంది. అభ్యర్థులు సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరు కావడానికి ముందు తమ సంబంధిత సర్టిఫికెట్లను వ్యక్తిగత లాగిన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాల్ లెటర్ వచ్చిన అభ్యర్థులకు సర్టిఫికెట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేసే అవకాశం వెబ్సైట్లో ఇవ్వబడుతుంది. వెరిఫికేషన్ కోసం అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లు, ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం, అంగవైకల్యం ధృవీకరణ పత్రం, వర్తిస్తే గెజిటెడ్ అధికారిచే ధృవీకరించబడిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు మరియు 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను తీసుకుని వెళ్ళాలి. కేవలం వెరిఫికేషన్కు హాజరైనంత మాత్రాన అభ్యర్థికి ఉద్యోగంపై ఎటువంటి హక్కు ఉండదు. ఎంపిక పూర్తిగా మెరిట్, అర్హత, రిజర్వేషన్లు మరియు సంబంధిత నిబంధనల ఆధారంగానే జరుగుతుందని అధికారులు స్పష్టం చేశారు. ఒకే అభ్యర్థి 2, 3 రకాల పోస్టులకు మెరిట్ లిస్టులో ఎంపికైన సందర్భాలు ఉన్నాయి. దీనిపై కన్వీనర్ కృష్ణారెడ్డి స్పందిస్తూ కాల్ లెటర్లలోనే ఈ గందరగోళానికి స్పష్టత వస్తుందని తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఆగస్టు 28న ఉదయం 9 గంటలకు ప్రారంభం కానుంది. అభ్యర్థుల సందేహాల నివృత్తి కోసం హెల్ప్లైన్ నంబర్ను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఏపీడీఎస్సీ వెబ్సైట్లో సాంకేతిక పనులు జరుగుతున్నాయి. మెరిట్ లిస్టులు, ఖాళీల వివరాలు మరియు ఇతర సమాచారం వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థులు తమ లాగిన్లో కాల్ లెటర్ మరియు సర్టిఫికెట్ అప్లోడ్ ఆప్షన్లను తనిఖీ చేసుకోవచ్చు.